యోగా డే సందర్భంగా బుచ్చిరెడ్డిపాళెంలో యోగా నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యారు. కౌన్సిలర్లు, మోర్ల చైర్మన్ సుప్రజ ఈ కార్యక్రమంలో పాల్గొని యోగా చేపట్టారు.
భుజాల్ని సమాంతరంగా తీసుకొని పడేటప్పుడు శ్వాస వదలాలి. చక్కగా వచ్చే.
ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, యోగా మాస్టర్లకు, ఇక్కడ యోగా చేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. యోగా చేయడం వల్ల అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు మెరుగవుతాయి. యోగా చేయడం వల్ల ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. కొన్ని సమస్యలకి డాక్టర్లు కూడా నయం చేయలేని కొన్ని సమస్యలు ఉంటాయి. అవి యోగా చేయడం వల్ల నయం అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే రోజు ఉదయాన్నే ఒక అరగంట గంట యోగా చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దేశం మొత్తం కూడా మన రాష్ట్రంలో ముఖ్యంగా యోగాంధ్ర అన్న పేరు పెట్టి దాన్ని బాగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలు, విలేజ్లు, సిటీలు అందరూ కూడా ప్రజలకి యోగా మీద అవగాహన కల్పించి, యోగా మన పూర్వీకుల నుంచి వచ్చిన మన సంపద, సనాతన ధర్మం నుంచి వచ్చిన మన సంపద. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, మంచి అలవాట్లు నేర్చుకోవాలి. యోగాతోనే సాధ్యం. ఎంత ఉన్నా కూడా ఆరోగ్యంగా ఫిట్గా లేకపోతే ఆ శరీరం దుర్భరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలి అన్న కార్యక్రమంతో మన సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ కూడా మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మనం ఇక్కడ ఏర్పాటు చేశాము. జూన్ ఇరవై ఒకటి వరకు కూడా ఈ యోగా కంటిన్యూగా ఉంటుంది. కాబట్టి అందరు ప్రజలు కూడా వెంటనే ఎన్రోల్ అయ్యి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా ముఖ్య పాత్ర పోషిస్తుంది. అందరూ కూడా యోగా నేర్చుకొని వాళ్ళు ఫిట్గా ఉండాలని కోరుకుంటున్నారు.